హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ వి థాట్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో చివరి వరకు చూసి మీరు ఎన్ని క్వశ్చన్స్కి అయితే కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఒక్క రైలు కూడా నడవదు ఆప్షన్ ఏ హిమాచల్ ప్రదేశ్ ఆప్షన్ బి ఉత్తరాఖండ్ ఆప్షన్ సి మేఘాలయ ఆప్షన్ డి కాశ్మీర్ యువర్ టైం స్టార్ట్స్ నౌ ది ఆన్సర్ ఆప్షన్ సి మేఘాలయ ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని ఏది ఆప్షన్ ఏ అమరావతి ఆప్షన్ బి కర్నూల్ ఆప్షన్ సి తిరుపతి ఆప్షన్ డి విశాఖపట్నం స్టార్ట్స్ నౌ ఆన్సర్ ఆప్షన్ ఏ అమరా ఏ కూరగాయలు తినడం వల్ల గాఢ నిద్ర పడుతుంది ఆప్షన్ ఏ కొండకాయ ఆప్షన్ బి గుమ్మడికాయ ఆప్షన్ సి పొట్లకాయ ఆప్షన్ డి సొరకాయ ఎవరి టైం స్టార్ట్స్ నా ది ఆన్సర్ ఆప్షన్ సి పొట్లకాయ ప్రపంచంలో అతి చిన్న దేశం ఏది ఆప్షన్ ఏ ఆస్ట్రేలియా ఆప్షన్ బి ఐస్లాండ్ ఆప్షన్ సి వాటికన్ సిటీ ఆప్షన్ డి ఫిన్లాండ్ యువర్ స్టార్ట్స్ ది ఆన్సర్ ఈస్ ఆప్షన్ సి నాగార్జున సాగర్ ఏ నది ఒడ్డున ఉంది ఆప్షన్ ఏ గోదావరి ఆప్షన్ బి కృష్ణ ఆప్షన్ సి పెన్న ఆప్షన్ డి కావేరి నది యవర్ టైమ్ స్టార్ట్స్ నవ్ ఆప్షన్ బి నది ప్రపంచంలో ముస్లింల జనాభా ఎక్కువగా ఉన్న దేశం ఏది ఆప్షన్ ఏ ఇండోనేషియా ఆప్షన్ బి పాకిస్తాన్ ఆప్షన్ సి బంగ్లాదేశ్ ఆప్షన్ డి అమెరికా ఎవర్ టైమ్ స్టార్ట్స్ నౌ ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ ఇండోనేషియా వర్షపు నీటిలో ఏ విటమిన్ ఉంటుంది ఆప్షన్ ఏ విటమిన్ సి ఆప్షన్ బి విటమిన్ కే ఆప్షన్ సి విటమిన్ ఇ ఆప్షన్ డి ట్వెల్వ్ ఎవర్ టైం స్టార్ట్స్ నౌ ది నౌన్సరీస్ ఆప్షన్ డి బిట్ ఆంధ్రప్రదేశ్లో అత్యంత అవినీతి సీఎం ఎవరు ఆప్షన్ ఏ నారా చంద్రబాబు నాయుడు ఆప్షన్ బి ఎన్టీ రామారావు ఆప్షన్ సి వైఎస్ జగన్ ఆప్షన్ డి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇవటం స్టార్ట్స్